చెట్టు జీవిస్తోంది, పక్షి జీవిస్తోంది, పాము జీవిస్తోంది, ఎడతెగక పారుతూ నది కూడా ఇతరులను జీవింపచేస్తోంది. జీవనం తన స్వరూపాన్ని చూపించాలని అనుకుంటే ఆ మానవ జీవితం గొప్పదే. ఒక జీవితంలో 100 జీవితాలు అనుభవించాను అన్నారు స్వామి వివేకానంద. జీవనసారం తెలుసుకుని ధార్మిక జీవనానికి కట్టుబడి ఉండాలి అంటున్నాయి శాస్త్రాలు. దయతో జీవితం అడుగడుగునా తన ప్రేమను మనపై కురిపిస్తే అంతకంటే అదృష్టం లేదు. జీవితం శపించకూడదు, జీవనం నిరర్ధకమైపోకూడదు. ఒకే ఒక్కటి ఈ జీవితం, రెండోసారి దొరకదు కదా, దాని విలువ గ్రహించాలి. ఏ కుటుంబంలో పుట్టామో, ఏ ఊరు గాలి పీల్చామో, ఏ దేశ పౌరసత్వాన్ని కలిగి ఉన్నామో అన్నిటికీ పేరు తేవాలి. నీ పేరుతో ఆ ఊరు బతకాలి. నీ ఉనికి ఆ దేశ కీర్తి దశ దిశలా వ్యాపించాలి. ప్రతి అనుభవము జీవన ప్రమాణంలో ఒక మజిలీ. జీవితం ఒక గొప్ప గ్రంథం, ఎన్నో అనుభూతుల నిండి ఉన్న జీవన మధుర కావ్యం. చీమకు జీవితం ఉంది, అడవిలో ఏనుగుకు జీవితం ఉంది, అందరికీ సహాయం చేసే మనసున్న మనుషులకు జీవితం ఉన్నది ఒక్కటే. బ్రతుకు ఇంకొక జీవితాన్ని బతికించాలి, దీపం మరో దీపాన్ని వెలిగించాలి. అందరికీ నమస్కారం.